అమ్మో, మా తమ్ముడు నీళ్ళల్లో పడి మునిగిపోతున్నాడు, వాడికి ఈత రాదు. అయ్యో తమ్ముడు, తమ్ముడు, అయ్యో కాపాడండి, మా తమ్ముడికి ఈత రాదు, చచ్చిపోతున్నాడు తమ్ముడు. అయ్యో నేనేం చేయందా తమ్ముడు, దేవుడా. హలో తెల్లదొర, Save my తమ్ముడు.
What happened?
Swimming, I know swimming, he no swimming. Help, drinking water brother, drinking water, dying.
Don't worry, I save him.
Oh help, fast, pant my brother, one little brother, no sisters, jump, hurry up fast.
Wait. Wait.
తమ్ముడు తెల్లదొర కమింగ్, తెల్లదొర కమింగ్. తమ్ముడు తమ్ముడు. Govinda Govinda. జింకు చిక్కు జింకు చిక్కు జింకు.
Don't worry, I save you.
ఏంటి నువ్వు సేవ్ చేసేది? నేనేదో సరదాగా ఈత కొడుతుంటే.
What?
Save చేస్తానంటే save.
Where is that bloody idiot? He robbed me of my clothes. Oh, nonsense.
Excuse me, see actually what happen?
You bloody idiot.
గొప్ప గుయ్యమందే ఎవరు రైడు?
He robbed me. I never knew he'll do that to me. Such a guy he was. Chee.
చి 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 చి. ముష్టి ముదనష్ట నీచ నికృష్ట దిక్కుమన దొరకడు దొరికాడు రా.
ఆగరా, ఆగో, ఆగరా దొంగ రాసుకెళ్ళి, ఆగో ఆగో, నిన్నే ఆగమంటుంటే ఆగరా, ఆగో ఆగో.
ఏమిటి ఏమిటి
నడు నడు స్టేషన్కి.
ఏంటి? రైల్వే స్టేషన్ కా రేడియో స్టేషన్ కా?
కాదు పోలీస్ స్టేషన్కి.
ఎందుకే
ఎందుకా? ఆ ఫారినర్ దగ్గర ఈ బట్టలు కొట్టేయటం నేను చూశాను.
చూసావా? ఓ చేసలే పెద్ద బేవర్సు దొంగతనం. ఆ దొరగాడి దగ్గర చేసే కంటే ఏ బుడబుక్కల వాడి దగ్గర దొంగతనం చేసుంటే కనీసం ఇత్తడి కంచం చెక్కపిడి దొరికేవి. ఇందులో టింగ్ టింగ్ ఏమీ దొరకలేదు, దొరికింది నిరోధు. కావాలంటే వెళ్ళి వాడుకో. ఇదిగో, అయినా నేను దొంగతనం చేస్తే నీకెందుకే నొప్పి?
నొప్పి నాకు కాకపోతే నీకా? దొంగతనం చేసిన కేడి నువ్వైతే వాడు నా దవడ పగలగొట్టి నా జ్ఞానదంతం ఊడగొట్టాడు.
వాడు కాబట్టి దంతంతో వదిలిపెట్టాడు. ఆ పొజిషన్లో నేను కానుంటే నీ మొహం పచ్చడి పచ్చడి చేసి ఉండేవాడిని. అయినా అసలే వాడు బట్టలు పోగొట్టుకుని ఓ గాడ్ my God అని ఏడుస్తుంటే వాడికి ఎదురుగా ఎందుకే వెళ్ళి నిలబడడం వలవల బస్తాలాగా?
ఉలవల వస్తానా?
ఇదిగో ఈ చొక్కా, ఈ ప్యాంటు వెళ్ళి సైజ్ చేయించుకో, నీ కరెక్ట్గా సరిపోతాయి. Bye bye.
ఏడి కేడి
ఏమిటి ఉలవల బస్తా? పోలీస్ కుక్కలా నా వెంట పడ్డావు.
ఈ పాత బట్టలు నా మొహాన్ని పారేసి పైకి కూర్చున్నావు, మళ్ళీ ఏదైనా బ్రిడ్జ్ కనపడుతుందనా?
నాకు కావలసింది పాత బట్టలు, నిరోధ ప్యాకెట్లు కాదు.
లక్షలు లక్షల డబ్బు కావాలన్నైనా
నాకంత దురాశ లేదు నైనా. నాకు 15,000 కావాలి, నీ దగ్గరుంటే చెప్పు.
చెప్తే ఏం చేస్తావు?
మొహం మీద లాగే ఒకటిచ్చి గుండెల మీద నిలబడి తైతక తైతక డ్యాన్స్ చేసి డబ్బు లాక్కుంటాను.
10-15 వేలకే లాగి తన్నటాలు, గుండెల మీద డ్యాన్స్ చేయటాలు చేస్తావా?
చేస్తానయ్యా, నాది లైఫ్ అండ్ డెత్ సమస్య, నాకు డబ్బు కావాలి.
అంటే డబ్బు కోసం ఏ పనైనా చేస్తావు.
ఏ పైన ఏ పనైనా అంటే మద్దళ్ళు మానభంగాలు నా వల్ల కాదు.
అంత పెద్ద పనులేం కావు, కానీ చిన్న నాటకం ఆడాలి.
నాటకాలు గిటకాలు కూడా నా వల్ల కదా.
నాటకం అంటే స్టేజ్ ఎక్కి నటించడం కాదు నాయనా. 15 రోజుల పాటు నువ్వు ఒక అమ్మాయికి మొగుడుగా నటించాలి. అది నీకు కావాల్సిన టింగ్ టింగ్. రోజుకు 1000 రూపాయలు ఇచ్చేస్తా, ఆలోచించు.
మనలో మన మాట, ఈ మధ్య నిన్నేమైనా పిచ్చుకుక్క గరిచిందా?
ఇదిగో, నేను మతిస్థిమితం ఉన్న మర్యాదైన లాయర్ని. నీకు డబ్బు అవసరం, నువ్వు అలా నటించడం నాకు అవసరం. ఆలోచించు నాయనా.
లాయర్నంటున్నావు, ఫిట్టింగులు పెట్టి లిటిగేషన్లో ఇరికించవు కదా.
అబ్బే అలాంటిదేం లేదు, నువ్వు సరే అంటే విషయం నీకే తెలుస్తుంది నాయనా.
నన్ను రెస్పెక్ట్గా చూసుకోవాలన్నైనా, నాకు ఏ రోజు టింగ్ టింగ్ ఆ రోజే ఇచ్చుకోవాలన్నైనా.
అలాగే నైనా, సరే నైనా.
ఇదిగో పొట్టి ప్లేడరు, నువ్వు ఖచ్చితమైన మనిషి అవునో కాదో తేల్చుకోవాలి. ఇట్రా నిలబడు, కంగారు పడకుండా నిలబడు.
ఇదిగో తాళి. అతనే మనం ఆడబోయే నాటకంలో హీరో.
కాకినాడ తిరుపతి ప్యాసింజర్ లో జాంకాయ బుట్టలు దొంగిలించేవాళ్లా ఉన్నాడు. వీడు నాకు మొగుడుగా నటిస్తాడా?
ఏ వీడు గీడు అని కూసావంటే మాడు పగిలిపోద్ది. నేను నీకు మూడుగా నటించడం కాదు, నువ్వే నాకు పెళ్ళంలా నటించాలి.
నైనా
ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఏ, నా కోపం వచ్చిందంటే కర్నూలు నుంచి ఖమ్మం దాకా వాడుకలో ఉండే బూత్తిట్లు తిడతాను, జాగ్రత్త.
నైనా ఆగు నైనా, ఆవేశపడకు నైనా, కాస్త అడ్జస్ట్ అయిపోయినాయినా.
నువ్వే అడ్జస్ట్ అయిపో పొట్టి ప్లేడరు. నాకు రెస్పెక్ట్ ఇస్తాన్నావు, ముద్దుగా చూసుకుంటున్నావు. Where is respect, where is ముద్దు?
నీ మొహానికి ముద్దు కూడా ప్లాట్ఫామ్ గడివి.
ఆగు ఆగు ఆగోయ్యా, అరే ఆగమ్మా, ఆర్డర్ ఆర్డర్ ఆర్డర్.
అవును అవును, పెట్టంగానే ఏటట ఏమిటి ఏట నువ్వురా ఏమిటి ఆర్డర్? ఏం ఆర్డరా? టిఫిన్ ఆర్డరా, మీల్స్ ఆర్డరా? నన్ను బతిమాలి ఇంటికి తీసుకొచ్చి దాని చేత నాన్న మాటలు అనిపిస్తావా?
సరే
నేను వెళ్ళిపోతాను.
ఆగు నైనా, ఆగు నైనా, నువ్వు ఉండమ్మా, ఆగు నైనా, ఆగు నైనా, ఆగు. అమ్మాయికి నేను నచ్చ చెప్తా కదా, నీ టింగ్ టింగ్ పువ్వులో పెట్టి ఇచ్చేస్తా, ప్లీజ్ అయిపోనైనా.
ఈ విషయం దానికి చెప్పు నాయనా. ముందు సూది దారం తీసుకుని దాన్ని కుట్టి నాయనా. చాపని
కళ్యాణి చచ్చి చెడి ఒక దొర చేత చెంప దెబ్బ తిని వీడి చేత చివాట తిని పట్టుకొచ్చాను. ఇదిగో ఒక గంటలో డాడీ వచ్చేస్తారు, ఈలోగా వీడు వెళ్ళిపోయాడా మన పని గోవిందా. ఇదిగో 15 రోజులు ప్లీజ్, 15 రోజులు అంటే 15 రోజులే, అడ్జస్ట్ అయిపో.
అది సరే అంకుల్, వీడిని చూస్తే బురదలో దొర్లిన బొంతకాకిలా ఉన్నాడు. డాడీ నమ్ముతారా?
ఆ బొంత కాకిని చక్కటి బాతు పిల్ల నేను సెటప్ చేస్తాను. ముందు నువ్వు రెడీ అవ్వు, ఏ టైం అయిపోతుంది, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. అమ్మయ్యా.
ఏయ్, ముగుళ్ళో యాక్ట్ చేయడానికి చెయ్యేస్తే చెయ్యి తీయమంటావేంటి?
చెయ్యేసినట్టేసి నా చెయ్యి కొట్టేస్తావని భయంగా ఉంది.
ఏ ఉలవల బస్తా, ఇది నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది.
ఏమిటి ఏమిటి?
నో రెస్పెక్ట్, నో ముద్దు. I go.
కాస్త అడ్జస్ట్ అయిపో, ఆయన వచ్చే టైం అయింది. ఊరుకో అమ్మా. అదిగో అంకుల్ వచ్చేస్తున్నారు. Welcome, welcome to home uncle.
Hello daddy.
Hello my baby, how are you?
Fine.
బాబాయ్ గారు, ఇద్దరే మీ అల్లుడు గారు Vishnu.
Nice to meet you mister Vishnu. అన్నట్టు ఆనంద్, అల్లుడు గారు మనం అందరం కలిసి ఇక్కడి నుంచి డైరెక్ట్ గా మన ఎస్టేట్కి వెళ్ళిపోవాలి.
ఆ ఏర్పాట్లన్నీ అక్కడే చేశాను.
చేసావు కదా? Come on baby, come on.
ఇదిగో ఇవాళ డబ్బు 1000 రూపాయలు, జాగ్రత్తగా జేబులో దోసేయండి నాయనా.
ఉండు, లెక్క పెట్టుకోవాలి కదా నాయనా.
అవును, ఆ పెద్ద ఆయన ఏదో సంగీతం గురించి చెప్తుంటే మధ్యలో టింగ్ టింగ్ అని ఆ సౌజన్యం ఏంటి?
నాకు డబ్బులు కావాలి కానీ డోలు మధ్యలో కథలెందుకు? నాది లైఫ్ అండ్ డెత్ సమస్య. ఇదిగో చిల్లు, నోటు చిరిగింది.
నీకోసం ఇంట్లో కొత్త ప్రింట్ చేసి తీసుకురావాలా?
ఇదిగో పొట్టి ప్లేడరు. ఇలా రోజు చిల్లరగా ఇచ్చే బదులు ఒకేసారి ఓ 10,000 కొట్టించకూడదు?
ఒకేసారి 10,000 కొట్టిస్తే నువ్వు మాకు మస్కా కొట్టి పారిపోవాలి నాయన.
మనుషుల మీద నమ్మకం ఉంచుకోలేను నైనా.
నిన్ను నమ్మటమా? నీ సంగతి బ్రిడ్జి మీద చూశాను. పద పదన్నైనా పదన్నైనా.
నైనా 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 నైనా.
ఏమిటి నా మంచం మీద ఎక్కి దర్జాగా దున్నపోతులా పడుకున్నావు?
ఓహో, మీ ఊళ్ళో మంచాల మీద దున్నపోతులు పడుకుంటాయా?
ఎక్కడ పడుకుంటాయో చూపిస్తాను.
అబ్బా, అమ్మలంక రాక్షసి, తారు డబ్బాల దొర్లించావు, మోకాలు చెప్పుల పగిలేవి.
చిప్పులు పగలడం కాదు, కాళ్ళు విరగాలి.
నిన్ను నిన్ను నిన్ను
ఓరి బ్రహ్మ రాక్షసుడా, కొంచెం చెయ్యి విరిగేది. అమ్మా,
రెండు చేతులు విరిగుంటే గాజులు ఖర్చు మిగిలేది.
అచ్చోసి నాంబుతులే ఎందుకు అరుస్తున్నావు?
నువ్వే ముయ్, పిచ్చెక్కిన గజ్జి కుక్కలా ఎందుకలా మురుగుతావు?
తొండగుడ్డు మొహం, కుళ్ళిపోయిన అరటి పండు తొక్క,
తేలుకుండు మూతి, చిచి కంపు కొట్టే చెత్త కుప్ప,
చిచిచి బూసు తులిపే చీపురు కట్ట,
ఏరి పారేసిన ఎంగి లాకు,
ఎండిపోయిన పేడ పెడక.
ఆపుని డమ్మ డొక్కు డయ్య డాలి డొండుల కంజల పింజల గింజ.
ఏమిటి మళ్ళీ అను?
అప్పుని డమ్మ డొక్కు డయ్య డాలి డొండుల కంజల పింజల గింజ.
ఇంత పొడవు తిట్టా?
ఇది అడవి భాషలో అతి నీచమైన పెద్ద బూతు తిట్టు. దీని అర్థం విడమర్చి చెప్పానంటే పౌడు డబ్బా కుంకుమరిన గుట్టుక్కుని మింగి పుట్టుకలు చస్తావు.
నువ్వే చస్తావు.
పెద్దయ్య గోరికి దండాలు చెప్పడానికి, ఆ అమ్మాయి గోరిని అల్లుడు గోరిని దీవించడానికి వచ్చాం ద్వారా.
చాలా సంతోషం పెంచల్ దొరా.
అంకుల్, ఈ ముడేమిటి?
మీ దాంపత్యం కలకాలం ముడిపడి ఉండాలని అలా ముడివేయటం వాళ్ళ ఆచారం విష్ణు.
అవును బాబు, ఈయన మాకు ఇల్లు కట్టించారు, బళ్ళు పెట్టించారు, దానాలు చేశారు, ధర్మాలు చేశారు. అందుకనే ఈయన మేము పెద్ద దొరగా ఎన్నుకున్నాం. ఈ కుటుంబంలో ఏ శుభకార్యం జరిగినా మేము వచ్చి దీవించడం ఆచారం బాబు.
మిగతా కార్యక్రమాలు ఏమైనా ఉంటే త్వరగా కానిచ్చేదరా.
అలాగే కానిచ్చేస్తాం దొరా. మీ జంట కిందకి దిగండి దొరా. కొండదేవరకు దండం, జిల్లేడు మల్లేడు తంగేడు తల్లికి దండం. బుల్లి దొర, కర్ర తీసుకో దొరా. అమ్మాయి గారి చేతి మీద చల్లగా ఒక దెబ్బ కొట్టు. అమ్మాయి గారి మీద గాలి ధూళి సొక్కగా ఉండాల. ఓ బుల్లి దొర, అమ్మాయి గారి చేతి మీద మెల్లగా ఓ దెబ్బ.
మెల్లగా ఏమిటి దొర? గాలి ధూళి పర్మనెంట్ గా సోక్కుండా ఉండాలంటే కాస్త పెద్ద దెబ్బే కొట్టాలి. చాపు చాపు
చేయి చాపమ్మా,
పర్వాలేదు చాపమ్మా.
చాపు.
చాపమ్మా.
గాలి ధూళి పర్మనెంట్ గా సోక్కూడదు. ఓ, ఇంకా ఇలాంటివి ఏమైనా కొట్టడాలు గుద్దడాలు ఉంటే చెప్పండి, వెంటనే చేసేస్తాను.
ఆ ఇప్పకమ్మా ఇప్పకు, కుంగుముడు అట్టాగే ఉండాల. సంధ్యాల నల్ల పూసమ్మ గుడికాడకొచ్చి అమ్మోరు ముందు ముడి ఇప్పదీయాల. తప్పకుండా రావాలా, మది పెట్టుకోండి. వస్తాం దొరా, దండాలు దొరా, దండాలు.
ఓ ఓహో ఓహో,
అబ్బబ్బబ్బబ్బా, కాస్త కుదురుగా ఉండొచ్చు కదా నైనా.
ముడి బిగుసుకుపోయిన తర్వాత కుదురుగా ఎలా ఉండగలను నైనా? అవును, సాయంకాలం గుడికి ఎన్ని గంటలకు వెళ్ళాలి నైనా?
6 గంటలకు తగలడాలైనా.
ఇప్పుడు టైం అంతా తగిలడింది నైనా.
3
అయితే సాయంకాలం వరకు రెస్ట్ తీసుకోవచ్చా నైనా?
తీసుకోండి.
ఓ
బాబా, ఏ మనిషి అయ్యా నువ్వు?
ఓ అవును,
మళ్ళీ ఏమొచ్చింది?
నేను గుర్రు గుర్రు అని నిద్రపోతానేమో, తప్పకుండా నిద్రలేపు నైనా.
అలాగే. అరే ఒట్టి మోటు మనిషి.
అసలు విషయం మర్చిపోయాను, పోచమ్మ పవరున్న దేవతేనా నైనా?
అమ్మో,
అంకుల్, వీడు బండ మనిషిలా ఉన్నాడు, నువ్వన్నా ముడివే పచ్చగా.
అయ్యో, ముడి విప్పితే కొండ దేవర కోపం వస్తుంది, పోచమ్మ కర్రిచ్చేస్తుంది.
అవును, కాస్త అడ్జస్ట్ అయిపోమ్మా. బాబా చంపేస్తున్నారయ్యా.
ఇదిగో ఉలవల బస్తా, ఒక్క మాట ఒక్క మాట, ఉలవల బస్తా ఒక్క మాట.
ఏమిటి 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 ఏమిటి? అయ్యో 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 అయ్యో, నీ ఇష్టం వచ్చినట్టు డాన్స్ చేస్తావా? సాయంకాలం డబ్బుల కోసం వస్తావు కదా, అప్పుడు చెప్తా.
ఏమిటి ఉలవల బస్తా నువ్వు చెప్పేది? చచ్చాడు చచ్చాడు, దేవుడో దేవుడో, పోచమ్మ పోచమ్మ పోచమ్ము. ఈ కొండజాతి వాళ్ళ ఆచారాలు భలే భలేగున్నాయి. ఇలాంటి గమ్మత్తైన ఆచారాలు ఇంకా ఉంటే ఎంత బాగుంటుందో.
కొండదేవరకు దండం, పోసమ్మ తల్లికి దండం. బుల్లి దొర, అరచేతిలో హారతి కర్పూరం వెలిగించి అమ్మవారికి హారత పట్టాలా. అప్పుడు చిన్నమ్మ నీ కాళ్ళ మీద పడి దీవెనలు అందుకోవాలా. దాంతో మీ ఇద్దరికీ మనువైనట్టు లెక్క అవుతాది.
చేతిలో పెట్టి వెలిగించడం ఎందుకు, పళ్ళెంలో పెట్టి వెలిగిస్తే బెటర్గా ఉంటుందేమో.
తప్పు, అది వాళ్ళ ఆచారం. కాదంటే బల్లెలతో కుళ్ళబడుస్తారు.
పట్టుదొరా.
తల్లి, ఇవేం ఆచారాలు? అమ్మా పోచమ్మో.
చిన్నమ్మ, నువ్వు బుల్లి దొర కాళ్ళకి దండం పెట్టు.
నేను దండం పెట్టాలా?
అవును తల్లి, నువ్వు దండం పెట్టి లేచే వరకు బుల్లి దొర హారతట్టుకుని అట్టాగే ఉండాలా.
అలాగా, అయితే పెడతాను, దండం బ్రహ్మాండంగా పెడతాను.
కింద కాలిపోతుంది, వదులు. పెట్టిందన్నం చాలు, ఇక లేవమని చెప్పు లాయరు.
కళ్యాణి, ఇక లేమ్మా.
వదులు.
అట్టా తొందరెట్టకూడదు. చిన్నమ్మ లేచిన తర్వాత కింద పడేయాలా.
పోచమ్మ తల్లు.
ఆహాహా, ఈ కొండజాతి వాళ్ళవి భలే భలే ఆచారాలు. ఇలాంటి సరదా అయిన ఆచారాలు ఇంకా ఉంటే ఎంత బాగుండేదో.
బాగుంటుంది, ఎందుకు బాగోదు? నిన్ను ఇంతకింత ఏడిపిస్తాను చూస్తుండు.
చూస్తూనే ఉన్నానుగా, కాలుని చేత్తో కాలు కాలని పిల్లలో గిలగిల కొట్టుకుంటున్నావు.
పిల్లి గిల్లి అన్నా ఉంటే ఒళ్ళు మండిపోతుంది. నోర్మి.
నువ్వే నోర్మి, ఉడతలు పీకిన తోటి టెంక.
నువ్వే పందులు నాకిన మామిడి టెంక.
చింపిరి చింపాంజీ,
దుమ్మల దూల గుండి.
చెప్పులు కడిగే చప్పడి మొహం.
ఆపుని జింగిలి పాక పింగిలి చింగిలి కంగిలి జాకర జిమ్మ.
ఎంత పొడుగు తిట్టా, అదేం తిట్టా?
ఇది కొండజాతి వాళ్ళ బండబూతు చుట్టూ. దీని అర్థం నీకు ఎవరికి చెప్పానంటే ఈ లైట్ ఉరేసుకుని చస్తావు మంట. ఓ జాకర జిమ్మ పోచమ్మో.
అరే ఎక్కడికి?
ప్లేడరు ప్లేడరు ఇలారా. ఇదిగో ప్లేడరు, నువ్వు చెప్పినట్టు నేను బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తాను కదా. రోజు ముష్టివాడికేసినట్టు 1000 1000 ఇవ్వడం ఏమిటి? ఒకేసారి 10,000 కొట్టించావనుకో నా పని అయిపోతుంది.
కొట్టించను కాక కొట్టించను, కావాలంటే ఆ గంట కేసు నీ తల కొట్టిస్తాను.
అయితే ఒకేసారి 10,000 లంపుగా ఇవ్వనైనా
ఇవ్వన్నైనా
చూద్దాం నైనా,
చూసుకోనైనా.
ఎలా సంపాదిస్తున్నా చూసుకోనైనా.
డబ్బు తీసుకుని ఎక్కడికి బయలుదేరా?
మన విష్ణు మేనమామ కూతురు పెళ్లికి డబ్బు అవసరమని ఉత్తరం వచ్చిందట, నేనే ఇచ్చాను.
బ్యాంక్ వెళ్ళి వస్తాను అంకుల్.
అలాగే.
విష్ణు, అయ్యయ్యయ్య విష్ణు, నా గొప్ప మనసు నువ్వు అర్థం చేసుకోలేదయ్యా. నీకు సర్ప్రైజ్ ఇద్దామని నీకు ఉత్తరం వచ్చిన సంగతి తెలియగానే నీకు తెలియకుండా మీ మామకి డబ్బు పంపించేసి వస్తున్నా.
మా మామయ్యకు నువ్వు డబ్బు పంపించేసావా? మరి అడ్రస్ ఉన్నాయన్నా?
అదే ఉత్తరంలో ఎడం పక్కన ఎర్రంకుతో రాసి ఉంది నాయన,
ఓహో, మరి అకౌంట్ నెంబరు నైనా?
అది కుడి పక్కన నల్లింకుతో రాసి ఉంది నాయన.
మరి డబ్బు చేరిపోయి ఉంటుందంటావా నైను?
తప్పకుండా చేరిపోయి ఉంటుంది.
డాడీ, ఈ డబ్బు తీసుకెళ్లి లోపల పెట్టండి.
లోపల పెట్టేయండి.
అందరి అవసరాలు తెలుసుకుని అడగకుండానే సహాయం చేస్తాడు మా ఆనందరావు.
ఇప్పుడు తృప్తిగా ఉందా విష్ణు?
పరమ భయంకరమైన తృప్తిగా ఉంది. నా నోటి దగ్గర కూడా తీసేసావు తెలుసా? నాది లైఫ్ అండ్ డెత్ సమస్య.
లైఫ్ అండ్ డెత్ సమస్య. దొంగ.
నేనుగా దొంగ, ఈ ఉలవల బస్తా దొంగ, అంతకంటే పెద్ద దొంగ నువ్వు. చెప్పా.
ఏమిటిది వేళ్ల మధ్య నుంచి చూస్తున్నా? వెర్రా పిచ్చా? బేసిక్ గానే నీకు పిచ్చి. ఈ కొండగాలికి నీ పిచ్చి కాస్త రెచ్చిపోయినట్లుంది.
పిచ్చి నాకు కాదే, ఆ చెట్టు కింద లాయర్ గాడికి నీ బాబుకిను.
ఇదిగో, మా డాడీనేమని అన్నావంటే నేను ఊరుకోను.
ఏమిటి గొడవేం కాదు నాయనా, నీకున్న పేర్లన్నీ ఆవిడ గారు వరుసగా చెబుతున్నారు.
ఏమిటి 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 గొడవ పడుతున్నారు?
నువ్వు ఫూల్ వట, ఇడియట్ వట, రాస్కిల్ వట, నాస్టీ ఫెలో వట.
అవునాయనా, నేను పూల్నే, ఇడియట్నే, రాస్కేల్నే, పరమ సుంఠనే, దరిద్ర దామోదరుణ్ణే. లేకపోతే ఇంత బుద్ధి తక్కువ పథకం నేను ఎందుకు వేస్తాను? నాయనా బాబు, నా పాలిట భగవంతుడా, నాకు చిన్న ఉపకారం చేసి పెడతావా?
నాటకానికి తోడు ఉపకారం కూడా చేయాలంటే టింగ్ టింగ్ ఎక్స్ట్రా అవుతుందన్నయ్యనా.
ఇస్తా బాబు, నా ఆస్తి పాస్తులన్నీ రాసిస్తా. నువ్వు ఓ పని చేయి, నా పీకి బిస్కెట్ చంపేయ్. బాబు, నాకు సంబంధం లేకపోయినా అవసరం లేకపోయినా నీకు డబ్బిచ్చి ఈ నాటకం ఎందుకు ఆడిస్తున్నానో తెలుసా? అనారోగ్యంతో బాధపడుతున్న మంచి మనిషి ఆఖరి రోజుల్లో ఆనందంగా గడపాలనే ఆశతో నాయనా.
ఏమిటంత పెద్ద పెద్ద డైలాగులు వాడుతున్నావు? అసలు ఇప్పుడు ఏం జరిగిందని?
ఏం జరిగిందా? మీ ఇద్దరు గండు పిల్లలా పోటాడుకుంటున్నారని ఆయనకి తెలిసిపోయింది.
అంకుల్?
అవునమ్మా, ఆ పురుషోత్తం గారి కుటుంబం మీ గురించి పోలీసు కుక్కలాగా తిరిగి కూపీలాగి మీ డాడీకి చెప్పేశారు. మిమ్మల్ని చెక్ చేయడానికి మీ డాడీ రాత్రి మీ గది దగ్గర రావచ్చు. ఈ గండం గడవడానికి ఒకటే దారింది.
ఏమిటిది? ఆ గాడిది కూడా చెప్పు.
ఆ రాక్షసికి చెప్పావుగా.
అయ్యో
ఏమండి, మా డాడీకి మీరంటే ఎంత ఇష్టమో తెలుసా?
కళ్యాణి, మీ నాన్న ఒక దేవుడు. ఆ దేవుడున్న ఈ దేవాలయంలో నేను అర్చకుడు లాంటి అల్లుణ్ణి. నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకునే నీలాంటి భార్య దొరకడం డజను జన్మలుగా నేను చేసుకున్న పుణ్యఫలం.
జన్మ జన్మలకి మీ పాదాల దగ్గరే ఇంత చోటు దొరకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఇలా ఎన్ని మరపురాని గాయాలు చేస్తావు కళ్యాణి. నీ
అబ్బా, ఎంత మూడు సరసం.
వద్దు కళ్యాణి, చాలు కళ్యాణి. నా ప్రాణానికి ప్రాణంగా నిలిచిపోయిన నిన్ను ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి చేసి నా గుండెల మీద నిద్రపోయేటట్టు చేస్తాను కళ్యాణి. ఈ రాత్రంతా నీకు నిద్ర లేకుండా చేస్తాను కళ్యాణి. అంకుల్ చలేగై కత్తిరితో కత్తిరించాలని చూస్తావా బ్రహ్మరాక్షసి?
ఇదిగో, మళ్ళీ నన్ను రాక్షసన్న ఉంటే నీ పళ్ళు రాలగొడతాను.
నోరు మూసుకుని ఆ మూలకెళ్ళి పడుకోలేవు తంత.
నువ్వే మూసుకో, ఎక్కడ పడుకోవాలో నాకు తెలుసు. చాలే, వాళ్ళు వెళ్ళిపోయాక కూడా ఇంకా ఉడువులా పట్టుకునే ఉంటావెందుకు?
ఉడు ఉడతా మిడతా అనక్కర్లేదు. అయినా నువ్వు పట్టుకోమనగానే పట్టుకోవడం, నువ్వు వదలమనగానే వదలడం, నువ్వు గెంతమనగానే గెంతడం నాకు కుదరదు.
నాకు నీ పిచ్చి వేషాలకు తల వంచడం కుదరదు. వస్తా.
ఇదిగో ఇదిగో అటెక్కడికి కంబాచరంలో పడి చస్తావు ఇటు. అబ్బా బ్రహ్మరాక్షసి, నిన్ను మట్టికెట్టుతో కొట్టాలి. ఏ.